హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నేను కొద్దిగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఈరోజు చూడండి, నేను చికెను మన ఇండియా కూర చేసుకున్నాను. ఈరోజు శుక్రవారము, మా మేడం వాళ్ళు లేదు, బయట వెళ్ళిపోయారు. అందుకని చికెను మన ఇండియా కూర చేసుకొని తింటున్నాను. అందరూ ఇండ్లల్లో అందరూ ఇళ్ళల్లో ఇలా అవకాశాలు ఉండదు. ఓన్లీ కొద్ది ఇంట్లోనే ఇట్లా చేసుకొని తినే అవకాశం ఉంటుంది. కొన్ని ఇంట్లో అయితే ఒప్పుకోరు మేడం వాళ్ళు, తిడతారు. వాళ్ళ పర్మిషన్ లేనిదే మనం చేసుకొని తినలేమండి. మా ఇల్లు అయితే నాకు చాలా మంచి ఇల్లు. మా మేడం, బాబా, పిల్లలు మంచి వాళ్ళు, బాగా చూసుకుంటుంది మా మేడం. ఫ్రెండ్ లాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా చూసుకుంటుంది. ఇలాంటి ఇల్లు నాకు ఉండాలంటే దేవుడు నాకు ఇచ్చిన వరమో ఏమో నాకు తెలియదు కానీ. Okay friends, okay bye.